Siddipet జిల్లా కొండపాక మండలంలోని IOC కార్యాలయం ఎదుట MRPS ఆధ్వర్యంలో పెన్షన్దారులు నిరసన ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి మండలంలోని అన్ని గ్రామాల దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా MRPS మండల అధ్యక్షులు చంద్రశేఖర్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఉన్న పెన్షన్ రెట్టింపు చేసి ఇస్తానని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఎందుకు ఇవ్వడం లేదని నిలదీశారు. ముఖ్యమంత్రి అయ్యాక రాష్ట్ర అభివృద్ధి కొరకు చేపట్టిన పనులలో పెన్షన్దారుల ఇబ్బందులు కనబడడం లేదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెన్షన్లను రెట్టింపు చేసి ఇవ్వాలన్నారు. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో MRPS మండల ఇన్ఛార్జ్ శ్రీహరి, పిల్లి అశ్వత్థామ పలువురు పాల్గొన్నారు.
కృష్ణన్న ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాలలో కొత్త పింఛన్లు శాంక్షన్ చేయాలి, అదేవిధంగా రెండు వేల పింఛను నాలుగు వేలు చేయాలి, నాలుగు వేల పింఛను ఆరు వేలు చేయాలని చెప్పి డిమాండ్ తోటి ఎంఆర్ఓ ఆఫీసు ముట్టడి కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఉన్నారా మేము
అందులో భాగంగానే ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో రెండు వేల పింఛన్ని నాలుగు వేలు నాలుగు వేలు చేస్తామని చెప్పి నాలుగు వేల పింఛన్ని ఆరు వేల రూపాయలు చేస్తాము, అదేవిధంగా కొత్త పింఛన్లు కూడా శాంక్షన్ చేస్తామని చెప్పి ఇంతవరకు కూడా వికలాంగులను కానీ వృద్ధులను కానీ ఈ ప్రభుత్వము పట్టించుకున్న పాపన పోలేదు. ప్రతి ఒక్క ప్రతిపక్ష నాయకుడు కూడా ఈ వికలాంగులను కానీ వృద్ధులను కానీ పట్టించుకోవడం లేదు, అధికార పక్షం కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి వీళ్ళ పైన వీళ్ళ బాధలు చూసి మందకృష్ణ మాదిగన్న వీళ్ళను వీళ్ళ పింఛను పెంచాలని చెప్పేసి ప్రభుత్వంతో పోరాటానికి సిద్ధమై రాష్ట్రంలోని అన్ని మండలాల్లో మండలాలను ముట్టడి కార్యక్రమంలో కొండపాక కొండపాక ఎంఆర్ఓ ఆఫీస్లో ముట్టడి కార్యక్రమం చేయడం జరిగింది.
గవర్నమెంట్ ఏర్పడి ఇరవై ఒక్క నెలలు గడుస్తున్నా కూడా అప్పుడు ఏదైతే ఎలక్షన్లల్లా నాలుగు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు, రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తానని మాట ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఇంతవరకు వాళ్ళకు పెన్షన్ పెంచిన పాపాన పోలేదు. ఇప్పటికైనా మేల్కొని వాళ్ళ పెన్షన్లు వెంటనే స్థానిక ఎలక్షన్లకు ముందు వాళ్ళకు మాట ఇచ్చిన ప్రకారం వాళ్ళకు వెంటనే పెంచాలి. లేదంటే MRPS ఆధ్వర్యంలో, మా మందకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ కలెక్టరేట్ ముట్టడి, ఎంఆర్ఓ ఆఫీస్లో ముట్టడి, తర్వాత గ్రామాల వారీగా గ్రామ పంచాయతీల ముట్టడిస్తామని కూడా మీకు హెచ్చరిస్తున్నాం. వెంటనే స్థానిక ఎలక్షన్ల కంటే ముందు మీరు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్దారులకు ఏదైతే మీరు పెంచుతా అని చెప్పి మాట ఇచ్చిరో ఆ మాట ప్రకారం మీరు వెంటనే పెంచాలని మా MRPS తరఫున మేము డిమాండ్ చేస్తాం.